బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది సముద్రంలోనే కొనసాగుతుంది. అయితే ఇది మలక్కా జలసంధి, దానికి ఆనుకొని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో సుస్పష్ట అల్పపీడనంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. అయితే దీనికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో మరొక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని తెలుపుతున్నారు. అయితే ఇది పశ్చిమ వాయు దిశగా కదులుతుందని అంచనాలు వేస్తున్నారు. నవంబర్ ఇరవై నాలుగో తేదీన ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంటున్నారు. అయితే వాయుగుండంగా మారిన తర్వాత తుఫాన్గా మారుతుంది. దీని ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు పడతాయని చెప్తున్నారు. అయితే ఇది నవంబరు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో దక్షిణ కోస్తా జిల్లాలకు అక్కడక్కడ తేలికపాటి, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే ఉత్తర కోస్తాకు సంబంధించి నవంబరు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జిల్లాలంటిలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ముప్పై నాటికి తీవ్ర తుఫానుగా మారుతుంది. అయితే ఉత్తరాంధ్రలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే దీని ప్రభావంతో అధికంగా గాలులు వీస్తాయి. మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని, అలాగే ఒకవేళ సముద్రంలో ఉంటే సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని అంటున్నారు. అలాగే మరొక పక్క వ్యవసాయ రైతులందరూ కూడా అప్రమత్తం అవ్వాలి. అయితే ఇప్పటికే వరి కోతల సమయం వస్తున్నందున ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలి. తుఫాను వచ్చిన తర్వాత కాకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే వారి యొక్క పంటను కాపాడుకోవచ్చు అంటున్నారు. ఒకవేళ తడిస్తే తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.